అనేటటువంటిది ఇప్పుడు పోర్టులకు అనుబంధంగా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ గంగవరం పోర్టుకు అనుబంధంగా కొన్ని వేల ఎకరాలు ఇచ్చారు. ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి అక్కడ?
హ్మ్. అదే. హ్మ్.
లేదు. విశాఖపట్నం పోర్టుకు అనుబంధంగా మరి ఎందుకు లేదు? గవర్నమెంట్ పోర్టుకు అనుబంధంగా అయితే ఎందుకు పెద్దగా భూసేకరణ లేదు?
హ్మ్. హ్మ్.
ప్రైవేటు పోర్టుల వాళ్ళకే భూములు ఎక్కువ ఇస్తున్నారు.
హ్మ్.
ఓ రకంగా వాళ్ళకి దోచి పెడుతున్నారు.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడు మొన్న గనక అదే పెద్ద పెద్ద కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇస్తున్నది, వాళ్ళు వేల ఉద్యోగాలు తీసేశారు.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు?
వరుస. హ్మ్.
ఫ్రీగా ఇచ్చినప్పుడు ఈడ ఇదే తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టి వాడు డబ్బులు తెచ్చుకుంటాడు.
హ్మ్. హ్మ్.
వాడికి నష్టమేం లేదు కాబట్టి వ్యాపారం చేస్తాడు. లాభం వస్తే ఓకే, లేకపోతే వాడు మూసుకుంటాడు.
అవును. హ్మ్.
పోయేది మంది భూమి, వచ్చేటప్పుడు మన వాళ్ళకు ఉద్యోగాలు అన్నటువంటి ఫార్ములా ఇదో రకంగా వాళ్ళకు ధైర్యం ఇవ్వటం అనమాట.
అవును. హ్మ్.
ఓ రకంగా దోచిపెట్టడం ప్రైవేట్ సంస్థలకి.
హ్మ్.
కానీ ఉద్యోగాలు రప్పించాలంటే తప్పదు, ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట ముగింపు ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అదే పని వీళ్ళకు కూడా, పోర్టులకు కూడా భూములు ప్రైవేట్ వాళ్ళ చేతికి చంద్రబాబు చేసే తప్పల్లా ఏంటంటే ఆ పోర్టులు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు, ప్రభుత్వం చేతిలోనే ఉంచుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు వెరీ సింపుల్ అండి.
హ్మ్.
కార్పొరేషన్స్ గుంటూరు, విజయవాడ ఇట్లాంటి అనేక కార్పొరేషన్స్ సర్వైవ్ అవుతున్నాయి అంటే ప్రజలు ఇచ్చే పన్నుల మీద కాదు, ఉట్టి ప్రజలు ఇచ్చే పన్నులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఇరవై శాతం డబ్బులతో అయితే గనక నేలకి గీసుకోవడానికి కూడా పనికిరావు, వాళ్ళ జీతాలకు కూడా చాలు.
హ్మ్.
ప్రజెంట్ వాటికి వస్తున్నటువంటి డబ్బులు ఏంటవి?
హ్మ్.
అక్కడ అద్దెలు అంటే షాపింగ్ కాంప్లెక్స్లు కడతారు, మార్కెట్లు పెడతారు, వాటి మీద వచ్చే అద్దెలు వాటి ఆదాయం అన్నారు ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.